This is Bhuvi Chowdary, please subscribe my channel Bhuvi Chowdary. ఇప్పుడు ఉన్న టాపిక్ ఈ అనంతపూర్లో ఎస్పెషల్గా ఫీమేల్ ఫ్లవర్ రావట్లేదు ఎక్కువ, మేల్ ఫ్లవర్ ఎక్కువ వస్తుంది. ఇంకోటి ఫ్లవర్ డ్రాప్ ఎక్కువ ఉంది, ఇంకోటి చెట్టు స్ట్రెస్లోకి వెళ్తుంది. ఇవన్నీ రీజన్స్ ఒకటే ఏంటంటే క్లైమేట్ ప్రాబ్లము. ఆ క్లైమేట్ మనం ఓవర్కమ్ చేయాలంటే నా ముందు ఈ ప్రోడక్ట్లు ఉన్నాయి కదా. సో ఈ ప్రోడక్ట్లు అన్నీ కూడా చూడండి ఒకసారి. ఇది క్యాల్సిబీ, ఇది ప్రివీ వాళ్ళది, ఇది యాంప్లిఫై ప్రివీ వాళ్ళదే, ఇది స్టెమ్యులస్ అగ్రికోస్ వాళ్ళది, ప్రివీ సూపర్ స్టార్ ఇది కూడా ప్రివీ వాళ్ళది, ఇది అగ్రికోస్ అమెజాన్ వాళ్ళది, ఇది కూడా రాశి గోల్డ్, ఇది బబులిన్ ఏది సఫ క్రిస్టల్ వాళ్ళది, ఇది అమేజెక్స్ గోల్డ్ పూర్వ వాళ్ళది. సో ఈ అన్ని ప్రోడక్ట్లలో మనం కామన్గా ఏంటంటే న్యూట్రిషన్ అనమాట. న్యూట్రిషన్ ప్రాపర్గా అందినప్పుడు కూడా మామూలుగా మంచిగా ఫ్లవరింగ్ రావడానికి ఛాన్సెస్ ఉంటాయి. సో ఫస్ట్ దీని గురించి చెప్తాను. ఇది మామూలు ఏంటంటే దీంట్లో కాల్షియం మైక్రో న్యూట్రియంట్ అనమాట. ఇది ఎన్క్యాప్సులేటెడ్ సిలికాన్ ఉంటుంది దీంట్లో ఎక్స్ట్రాగా మన మైక్రో న్యూట్రియన్స్తో పాటు. సో ఇది టూ ఫిఫ్టీ గ్రామ్స్ అనమాట, అంటే వన్ గ్రామ్ పర్ లీటర్ చేసుకోవచ్చు. ఇది యాంప్లిఫై, ఇది ఏంటంటే ఫ్లవరింగ్ డ్రాప్ ఆపుతుంది. ఇంకోటి ఏంటంటే ప్రోటో హైడ్రోసాల్ఫేట్స్ ఉంటాయి అనమాట, అంటే గ్లైసిన్, యాసిడ్పెనిన్, టైరోపిన్, అంటే మంచి ఫ్లవ ఫ్లవరింగ్ బాగా పనిచేస్తుంది. సో మెయిన్ ఏంటంటే ఫ్లవరింగ్ని ప్రమోట్ చేస్తుంది, ప్రోటోసింథసిస్ జరుగుతుంది కాబట్టి బాగా రెడ్ ఫ్లవర్ డ్రాప్ను బాగా ఆపుతుంది. నెంబర్ ఆఫ్ ఫ్రూట్స్ కన్వర్షన్ ఎక్కువ ఉంటుంది అనమాట, ఈల్డింగ్ కూడా బాగుంటుంది. ప్రివీ వాళ్ళది ఇది మనము వన్ టూ ఎంఎల్ నుంచి త్రీ ఎంఎల్ వాడుకోవాలి దీని డోసేజ్. ఇది ఇంకా స్టెమ్యులస్ ఉంది కదా, ఇది చాలా తక్కువ అనమాట. మనకు దీన్ని టెన్ ఎంఎల్ ఒక హండ్రెడ్ ఎంఎల్ డైల్యూట్ చేసి తర్వాత మనం కలుపుకోవాలన్నమాట. అంటే వన్ ఎంఎల్తో పాటు కలుపుకోవచ్చు. ఇది ఇది పాయింట్ వన్ ఎంఎల్ ఎక్స్ ఒక్క నిమిషం చెప్తాను. ఇది అనుకుంటే చాలు, ఎక్సలెంట్గా పనిచేస్తుంది అన్నమాట మనకు ఫ్లవరింగ్కి మాత్రం. రెడ్యూస్ the ఫ్లవర్ డ్రాప్, ఇది కూడా సేమ్ సిచ్యువేషన్. ఇంకా ప్రీవియస్ సూపర్ స్టార్ తెలుసు కదా, మనం లెజెండ్ అంటాము ఎఫ్ఎంసీ వాళ్ళది, దానికంటే తక్కువ ప్రైస్లో మంచి రిజల్ట్ ఉంటుంది, సేమ్ ప్రోడక్టే. సో దీని గురించి నేను చెప్పాల్సిన అవసరం లేదు. లెజెండ్ అంటే ఆర్గానిక్ పొటాష్ అనమాట. ఇది అమెజాన్ అమెజాన్ గోల్డ్ కదా, ఇది చాలా ఎక్సలెంట్గా ఉంది. మేము టమోటాలో వాడిచ్చాను, అనేక పంటల్లో వాడిచ్చాను, మంచి రిజల్ట్ తక్కువలో ఉంటుంది. దీంట్లో దీంట్లో సిలికా ఉంటుంది అనమాట. సిలికా ఉంటుంది కాబట్టి చాలా ఎఫెక్టివ్గా ఉంటుంది. దీన్ని ఇది ఫోర్ ట్వంటీ రూపీస్ పడుతుంది మామూలుగా. ఇది వన్ గ్రామ్ నుంచి టూ గ్రామ్స్ వేసుకో టూ గ్రామ్స్ వేసుకోండి దీన్ని. ఇది రాశి గోల్డ్. సో ఇది కూడా one of the same product అనమాట. ఇది పౌడర్ ఫార్మేషనే, దీంట్లో కూడా అంతే సేమ్ ఫ్లవర్ డ్రాప్ ఆపుతుంది, మంచిగా కన్వర్షన్ అనేది ఎక్కువ ఉంటుంది. ఇంకా బబులిన్ అని ఉంది కదా, ఇదేంటంటే nutritional based zinc boron combination ఉంటుంది అనమాట. సో ఈ బబులిన్ చూసారా, ప్యాకింగ్ కూడా చాలా ఎక్సలెంట్గా ఉంది. ఆ కామన్ అలానే ఆ ప్రోడక్ట్ కూడా అలానే ఉంటుంది. ఇక్కడ మనం చూసాం కదా అమిక్స్ గోల్డ్, ఇది కూడా న్యూట్రిషన్ బేస్డ్ అనమాట, మైక్రో న్యూట్రియన్సే. కానీ ఇది ఏంటంటే చిలేట్ మనకు అగ్రిప్రో అంటాం కదా, అగ్రిప్రో కంటే తక్కువ రేట్లో మంచి కాంబినేషన్ అనమాట. వాడితే కన్నా మీకే తెలుస్తుంది దాని రిజల్ట్. సో ఇవన్నీ కూడా ఫ్లవరింగ్కి ఈ కాంబినేషన్స్లో మామూలుగా దాన్ని దాన్ని బట్టి మనం ఏదైనా కూడా బోరాన్ కానీ సున్నా రెండు ముప్పై నాలుగు కానీ లేకపోతే అరవై ఇరవై కానీ కాంబినేషన్లో చేసుకున్న తర్వాత సున్నా సున్నా అరవైలో చేసుకున్నా కూడా మంచి రిజల్ట్ ఉంటుంది. సో ఒక్కసారి ట్రై చేయండి, ఎందుకంటే ప్రతి ఒక్క రైతు సమస్య. ఇంకోటి, మీరు మెయిన్ ఫ్లవరింగ్ డ్రాప్ అవుతుందంటే ఫస్ట్ వేర్లు చెక్ చేసుకోండి. దానికి ఒక్కసారి నెమిటో గడ్డు ప్లానెట్ గడ్డు వదలండి. తర్వాత మీరే తర్వాత మీకు రిజల్ట్ కనబడుతుంది. ఇంకోటి అప్టేక్ అని ఒకటి ఉంటుంది. ఆ మూడు కలుపుకున్నా, ఇంకా దాంతోపాటు మైక్రోజా కలుపుకున్నా కూడా వేర్లు బాగా పెరిగి మంచి రిజల్ట్ ఉంటుంది. చెట్లు కూడా స్ట్రెస్లోకి వెళ్ళవు. ఇది ఒక్కసారి ఫాలో అవ్వండి, తర్వాత మంచి మీకు అవుట్పుట్ అయితే ఉంటుంది. తర్వాత మీరే మామూలుగా ఈ వీడియోని అయితే ఇంకో పది మందికి షేర్ చేస్తారు మీకు అవుట్పుట్ వచ్చాక. అది guys, please subscribe my channel Bhuvi Chowdary.